మా అమ్మమ్మ చెప్పే కథల గురించి ఇంతకుముందు చెప్పా కదా. మాకు కథలు చెప్పడం అనేది తన రోజువారీ దినచర్యలో ఆవిడకి అన్నిటికంటే ఇష్టమైన ప్రక్రియ. కానీ మేము అడిగిన ప్రతిసారి ఆవిడ తన దగ్గర నుంచి కథలు అంత తేలిగ్గా బయటికి తీసేది కాదు. ఒక్కోసారి ముందుగా పొడుపు కథలు చెప్పేది. అంటే పొడుపు కథ మేము విప్పితే కానీ అసలు కథ బయటికి రాదనమాట. ఇదంతా అయిన తర్వాత ఆమె కథ చెప్పడానికి రెడీ అయితే మాకు బోనస్, లేకపోతే ఆవిడ ఆ పొడుపు కథనే ఆ రోజుకి పొదుపుగా వాడేసుకుంది అని మేము అర్థం చేసుకోవాలి. అలా ఆవిడ తన అమ్ముల పొదిలో ఉన్న కథలను విరివిగా వాడకుండా విడతల వారీగా మాత్రమే బయటికి తీసేది. మేము కూడా ఆవిడ చేత కథ చెప్పించుకోవడానికి వంకర టింకర షో, వాని తమ్ముడు ఆ, నల్లగుడ్ల మీ, నాలుగు కాళ్ళ మే లాంటివి, తోకలేని పిట్ట 90 మైళ్ళు, తొడిమిలేని పండు ఎన్నటికీ ఉండు లాంటి పొడుపు కథలు రాగయుక్తంగా పాడుకుంటూ సమాధానాలకు తెగ ఆలోచించేసి మా చిన్న బుర్రల్ని సానబెట్టేసి నానా కష్టాలు పడేవాళ్ళం. కథల కోసం అని చెప్పి పగలంతా ఆవిడికి పనుల్లో సహాయం చేస్తూనో, ఆవిడికి కావాల్సిన వస్తువులు అంగడికి వెళ్ళి వెంటనే తెచ్చిపెట్టడము, ఇట్టా పొద్దస్తమానం ఆవిడ చుట్టూనే తిరిగేవాళ్ళం. లలిత గుండాయన చెప్పినట్టు జీవితంలో ఏదీ ఊరికే రాదని మాకు అప్పుడే అర్థమయ్యేట్టు చేసింది మా అమ్మమ్మ. ఆఖరికి సాయంకాలం ఆటలకెళ్ళిన మేము మేతకెళ్ళిన పశువులు ఊర్లో అడుగుపెట్టకముందే వెనక్కి వచ్చేసి తద్వారా ఆవిడ్ని సంతోషపెట్టి కథలు సాధించుకునేవాళ్ళం. ఈ సందర్భంగా చెప్పాలంటే ఆవిడకు మా గురించి చాలా భయాలుండేవి. పశువులు తిరిగి ఇళ్లకు వచ్చే వేళ మేము వాటి మధ్యలో పడి నలిగిపోతామనో, మేము ఆటల్లో పడి పశువుల కోసం ఉంచిన కుడితి తొట్లల్లో పడిపోతామనో, ఇలా రకరకాలుగా. మేము ఆటల నుంచి రావడం 10 నిమిషాలు లేట్ అయినా మమ్మల్ని వెతుక్కుంటూ ఆవిడే ఊర్లోకి వచ్చేసేది. అలా వచ్చినప్పుడు మేము కానీ కనపడకపోతే వెళ్ళి అమాంతంగా అన్ని కుడితి తొట్లల్లో చేతులు పెట్టి దేవేసేది. ఆవిడ మా ఊర్లో జనాల్ని, అయ్యా మా చిన్నోడిని ఎక్కడన్నా చూసారా, మా బేబమ్మ ఎక్కడన్నా కనబడిందా అని అడుగుతూ వెతుక్కుంటూ రావడం, ఎక్కడికి పోతామమ్మమ్మ మేమేమన్నా చిన్నపిల్లలు అని మేము ఆవిడని విసుక్కోవడం నాకు ఇంకా గుర్తే. మా దోస్తులు కూడా ఇంకా మీ అమ్మమ్మ రాలేదేమిటా అనుకుంటున్నాం, అనుకోగానే దిగిపోయింది ఆవిడ, ఇంకా మన ఆటలు ఆపేయాలని మా మొహం మీదే నిరాశతో కలిపిన వెట కారాలు చల్లేవాళ్ళు. మా అమ్మమ్మ చెప్పే కథలు చాలక ఒక్కోసారి మేము మా చిన్నమ్మమ్మ దగ్గరికి చేరేవాళ్ళం. మా కథలు చెప్పడానికి వాళ్ళిద్దరి మధ్యలో ఒక తెలియని పోటీ ఉండేది. మేము మా చిన్నమ్మమ్మ చేత చెప్పించుకోవాలంటే ప్రీ కండిషను ఆవిడకుండే తెల్లని వెంట్రుకలు మేము లాగి తీసేయడం. కానీ ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, మా చిన్నమ్మమ్మ కథలు చెప్పడంలో మా అమ్మమ్మకి ఏమాత్రం తీసిపోయేది కాదు. రామాయణ భారత కథలతో పాటు కాశీ మజిలీ, భోజరాజ సాలభంజికలు, భట్టి విక్రమార్కులు, మిత్రలాభాలు మిత్రభేదాలు, అక్బరు బీర్బలు, ముల్లా నసిరుద్దీను, ఆలీబాబా 40 దొంగల వంటి కథలన్నీ సంభాషణలతో సహా అన్ని రకాల కథలు మా చిన్నమ్మమ్మకి కొట్టిన పిండి.
ఆ కథలన్నీ వినడానికి మాకు ఆవిడకుండే తెల్ల జుట్టుతో పాటు అప్పుడే నెరవడం మొదలుపెట్టిన వెంట్రుకల్ని కూడా అనవసరంగా లాగేసేవాళ్ళం. మా చిన్నమ్మమ్మ కథలు, వాటిలోని సంభాషణలు చేతులు తిప్పుతూ, కళ్ళతో హావభావాలు పలికిస్తూ చాలా నాటకీయంగా చెప్పేది. ఈ సంభాషణలు పలకడం అనేది నాకు ఎంతగానో నచ్చిన అంశం. నా కూతుళ్ళు కొంచెం పెద్ద ఊహ తెలియడం మొదలుపెట్టాక నేను వాళ్ళకి సింహం చిట్టెలుక వేటగాడు కథ చెప్పాలంటే నేను సింహంగా, నా పెద్ద కూతురు వేటగాడిగా, నా చిన్న కూతురు చిట్టెలుకగా నటిస్తూ సంభాషణలు చెప్పడం. అలాగే మొసలి కోతి కథలో నా చిన్న కూతురు కోతి పాత్రధారిగా, నేను మొసలిగా, ఆ కోతి గుండెని తినాలని ఆశపడే మొసలి భార్యగా సుప్రియ సంభాషణలు చెప్తూ కథలు చెప్పుకోవడం భలే ఉండేది. వీటితో పాటు అమెరికాలో ఉన్నప్పుడు లోకల్ లైబ్రరీస్ నుంచి కుప్పలు తెప్పలుగా కథల పుస్తకాలు తెచ్చేవాళ్ళం. వాటిల్లో మా వాళ్ళకి చాలా ప్రాణప్రదం Three Little Pigs and a Bad Wolf కథ. ఇక రోజు ఆ కథే. ఆ బ్యాడ్ ఉల్ఫ్ లాగా I will huff, I will puff and I will blow your home away అని నేను హఫ్ చేయలేక పఫ్ చేయలేక చచ్చిపోయేవాడిని. హఫ్ చేయడం ఏమాత్రం తగ్గినా నా కూతుళ్ళు నీలో బ్యాడ్ ఉల్ఫ్ మాకు కనబడడం లేదు అని నా చేత ఇంకా ఎక్కువ ప్రాక్టీస్ చేయించేవాళ్ళు. ఈ కథతో పాటు వాళ్ళకి Curious George, Caillou, Clifford, Arthur, Barney, Dragon Tales, Winnie the Pooh లాంటి కథలు చదివిందే చదివిచ్చేవాళ్ళం. మొత్తానికి ఇండియాకి వచ్చాక కూడా పిల్లల్ని వీడియో గేమ్స్ జోలికి వెళ్లకుండా ఏదన్నా పుస్తకం చదివే అలవాటు చేశారు. ఈ కథలు చెప్పడం, చదివించడం అనే అలవాటు నా పిల్లల చక్కటి భావ వ్యక్తీకరణకు, ఆలోచనల ఎదుగుదలకి, విజువల్ ఇమాజినేషన్కి ఎంతగా ఉపయోగపడ్డాయో వాళ్ళు కొంచెం పెద్దయ్యాక వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు నాకు బాగా అర్థమయ్యేది. పెద్దవాళ్ళు ఇచ్చిన స్థిరాస్తులు, చరాస్తులు కాలక్రమేణా కరిగిపోవచ్చు. కానీ మా అమ్మమ్మలు నాకు ఇచ్చి వెళ్ళిన ఈ కథా సంపద తరాస్తి అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే తరతరాలు ఉపయోగించిన తరగని ఆస్తిది.